చట్టసభల్లో హుందాగా ప్రవర్తించండి. అది అసెంబ్లీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు. రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు, సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని ప్రజలు మనకు మార్గదర్శకులుగా చూస్తుంటారు. వాళ్ళ ప్రవర్తన కానీ సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు. అందుకని నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరినీ కూడా నీతి నిజాయితీకి, సిద్ధాంతానికి కట్టుబడమే కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా విలువలు పాటిస్తూ మనం మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలుపిస్తున్నాను. నా కోరిక కూడా అదే. నేను అందుకే యువతకు ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయం చెప్తుంటాను. దయచేసి ఈ మాతృభాషను ప్రోత్సహించండి, మాతృభాషలో మాట్లాడండి. దాంతోపాటు కొన్ని సాంప్రదాయాల విలువలు మన పెద్దలు మనకి ఇచ్చినట్టు ఆ విలువలను కాపాడాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా గౌరవం తగ్గిపోతా ఉంది. పార్టీలు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలవడం కష్టంగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే నా మధ్య ఒకసారి చెప్పాను, ఏదైనా ఊరికి వెళ్ళి నేను ఉపన్యాసిస్తూ పలానా ఆయన అంటే పలానా పార్టీ, ఇప్పుడు ఆయన ఆ పార్టీ లేడు సార్, లేటెస్ట్గా మారిపోయాడని. అందుకని ఆ ఊరికి వెళ్ళి దిగితే అక్కడ లేటెస్ట్ పొజిషన్ ఏందని కనుక్కోవాలి. నేను నవ్వుతూ చెప్పాను ఆ మధ్య, ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సుల రాకపోకలు రాసేదానికి బోర్డు ఉంటుంది, అటు రాస్తుంటారు. అట్నే రాజకీయ నాయకులు కూడా ప్రస్తుతం లేటెస్ట్ ఏ పార్టీలో ఉన్నాడని రాయాల్సిన పరిస్థితి వచ్చింది. పార్టీ మారచ్చు, సిద్ధాంతం నచ్చకపోతే, నాయకుడు ప్రజాస్వామ్య పద్ధతిని అనుసరించకపోతే పార్టీ మారవచ్చు. కానీ పార్టీ ద్వారా వచ్చిన పదవిని వదిలిపెట్టుకొని వెళ్ళాలనేది నా నిశ్చితమైన అభిప్రాయం. దానికి గాను ఈ 10th schedule ఉంది ఒకటి, పార్టీ ఫిరాయింపుల చట్టం, నిరోధక చట్టం. కానీ ఆ చట్టంలో చాలా లొసుగులు ఉన్నాయి. 10th షెడ్యూల్ని అమెండ్ చేసి పార్టీ మారినప్పుడు అనివార్యంగా పదవికి రాజీనామా ఇవ్వాలా, ఇచ్చిపోవచ్చు, తప్పులేదు. పార్టీ మారకుండా ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు వస్తున్నాయి, అనేక పాలసీలు వస్తున్నాయి, పాలసీల్లో వ్యక్తిగతమైన అనేక అభిప్రాయాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అప్పుడు ఆ పదవిని వదిలిపెట్టిపోతే అది గౌరవప్రదంగా ఉంటుంది. దీన్ని కూడా రాజకీయ నాయకులు అందరూ అన్ని పార్టీ, ఒక పార్టీ అని నేను చెప్పను, ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పడంలే, అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాజకీయ పార్టీలు తమ కార్యకర్తలకు ప్రవర్తనా నియమావళి రూపొందించాలని, అలాగే కార్యకర్తలకు శిక్షణా తరగతులు ఆచార్య రంగా గారు మహానుభావుడు ఆ రోజుల్లో ఆయన పాఠశాలలో పెట్టి అనేక వందల మందిని తయారు చేశాడు. అలా మళ్ళా తిరిగి రాజకీయ పాఠశాలలు నెలకొల్పి శిక్షణ ఇవ్వాల్సిన యొక్క తరఫీదు ఇవ్వాల్సిన యొక్క సమయం ఆసన్నమైందేమో నాకు అనిపిస్తూ ఉంది. క్వాలిఫికేషన్ లేదు రాజకీయంలో, ప్రతిదానికి క్వాలిఫికేషన్ ఉంది, రాజకీయంలో మాత్రం క్వాలిఫికేషన్ లేదు. ప్రతి దాంట్లో అకౌంటబుల్ ఉంది, దీంట్లో అకౌంటబిలిటీ తక్కువ. వీటి అకౌంటబిలిటీ తెచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలా, రాజకీయ వ్యవస్థలో అలాంటి మార్పు రావాలని మనందరం కోరుతూ, ఈ రాజకీయాల్లో కులము, ధనము దాని ప్రభావం పూర్తిగా తగ్గిపోయి గుణము ప్రభావం, character, calibre, capacity and conduct చూసి దాన్ని బట్టి ఓటు.